టాలీవుడ్లో కొన్ని క్రేజీ కాంబినేషన్లు ఉంటాయి. ఈ జాబితాలో allu arjun sukumar కాంబినేషన్ కూడా ఉంటుంది. ఆర్య సినిమాతో సూపర్ డూపర్ హిట్ అందుకున్న వీళ్ళు ఆ తర్వాత Arya two, Pushpa the rise సినిమాలతో క్రేజీ కాంబినేషన్గా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు allu arjun sukumar కాంబోలో తెరకెక్కుతున్న పుష్ప the rule సినిమాపైనే అందరి కళ్ళు ఉన్నాయి. కొన్నాళ్లుగా ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తోంది. దీంతో ఈ మూవీ పలుమార్లు వాయిదా కూడా పడింది. నిజానికి ఆగస్టు పదిహేనున విడుదల కావాల్సిన ఈ సినిమా షూటింగ్ ఆలస్యం కారణంగానే డిసెంబర్కు వాయిదా పడింది. అయితే తాజా పరిణామాలు చూస్తుంటే డిసెంబర్లో కూడా పుష్ప టూ రావడం కష్టమే అన్నమాట ఫిల్మ్ నగర్ వర్గాల్లో వినిపిస్తోంది. ముఖ్యంగా హీరో దర్శకుడు మధ్య విభేదాలు వచ్చాయన్న వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. అందుకే sukumar చెప్పినా వినకుండా allu arjun గడ్డం చేయించుకున్నారని, దీంతో హట్ అయిన sukumar అమెరికా వెళ్ళిపోయాడని తెలుస్తోంది. తనకు మాట మాత్రమైనా చెప్పకుండా sukumar అమెరికా వెళ్ళిపోయాడన్న విషయం తెలుసుకున్న బన్నీ కూడా ఫ్యామిలీతో యూరోప్ ట్రిప్ వెళ్ళిపోయాడని ప్రచారం జరుగుతోంది. sukumar అనుకున్న ప్రకారం షూట్ చేయకపోవడం, షెడ్యూళ్లు పదే పదే మారుతుండడంతో బన్నీ గడ్డం తీసేసి ఫారెన్ టూర్ వెళ్ళినట్టు కూడా ఇటీవల గట్టిగా రూమర్లు వినిపించాయి. మరోవైపు pushpa two cinema shooting ఇంకా ఎనభై శాతం కూడా కంప్లీట్ కాలేదని, విలన్ ఫహాద్ ఫాజిల్ సీక్వెన్స్ అసలు షూట్ చేయలేదనే మాట వినిపిస్తోంది. ఇవన్నీ కంప్లీట్ కావడానికి చాలా సమయం పడుతుందని టాక్ నడుస్తోంది. అందుకే డిసెంబర్లో కూడా ఈ సినిమా రిలీజ్ కాకపోవచ్చని గాసిప్స్ వినిపిస్తున్నాయి. నిజానికి sukumar అమెరికాకు వెళ్ళింది తన కూతురి అడ్మిషన్కు సంబంధించి అని, ఆయన వెంట భార్య కూడా వెళ్లారని తెలుస్తోంది. అది ముందే షెడ్యూల్ అయిన ప్రోగ్రామ్ అని sukumar సన్నిహితులు చెబుతున్నారు. అంతే తప్ప ఆయన షూటింగ్ క్యాన్సిల్ చేసి అమెరికా వెళ్ళలేదని వివరణ ఇస్తున్నారు. ఆయన ఈ పనిలో బిజీగా ఉండి ఇక్కడికి వచ్చేలోపు చాలా ప్రచారాలు జరిగిపోయాయని వాపోతున్నారు. అయినా దర్శకుడు sukumar ఏమైనా కళాఖండం తీస్తున్నాడా? ఇంత ఆలస్యమేంటి? ఎన్నిసార్లు షూటింగ్ క్యాన్సిల్ చేస్తాడు? ఎందుకు మళ్ళీ మళ్ళీ సినిమా వాయిదా వేస్తున్నాడు అంటూ ఆయన మీద బన్నీ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ వివాదం సంగతి పక్కన పెడితే పుష్ప వన్ నార్త్లో బాగా ఆడటంతో పుష్ప టూ సినిమాకు పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఏర్పడింది. దీంతో డిసెంబర్ ఆరున అనుకున్న సమయానికి విడుదల చేయకపోతే చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలున్నాయి. దీంతో sukumar మాస్టర్ ప్లాన్ వేశాడని తెలుస్తోంది. బన్నీ స్థానంలో డూప్ను తీసుకుని మిగతా షూటింగ్ పార్ట్ కంప్లీట్ చేయాలని యోచిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అచ్చం బన్నీ తరహా మేనరిజమ్స్, లుక్స్ ఉన్న బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్తో పుష్ప టూ మిగిలిన షూటింగ్ పూర్తి చేయాలని సుక్కు భావిస్తున్నాడని టాక్ నడుస్తోంది. పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ సమయంలో బన్నీ తరహాలో నటించి అందరి ప్రశంసలు అందుకున్నాడు. తగ్గేదేలే అంటూ డైలాగులు కూడా చెప్పాడు. దీంతో sukumar చూపు పల్లవి ప్రశాంత్ వైపు మళ్ళిందని సినీ వర్గాల్లో కామెంట్లు వినిపిస్తున్నాయి. నిజంగా ఈ వార్త నిజమో కాదో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.